మాత్రం మీకు నేను ఎప్పుడు అందుబాటులో ఉన్నా. ఏ రోజు వచ్చినా కూడా ప్రతి ఊరు కూడా ఒక్కోసారి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు కూడా పోయినాం. మీరు సమస్య లేనప్పుడు ఉట్టిగానే ఊరికి రావాలంటే వేస్ట్. ఏదైనా ఉంటే ఓ పరామర్శనో, ఓ పెళ్ళో, ఏదో కార్యక్రమమో, లేకపోతే ఆనందమో, సుఖమో, దుఃఖమో ఉంటే మీరు పిలిస్తే ఖచ్చితంగా నేను జనగాంలో ఉంటున్నా కాబట్టి 13 నెలల రైట్, చదువు నెక్స్ట్.
Narasamma N wife of Siddaiah, Bhumanipalli Ailaiah, Yadav Nagar, Bhumalla Yadav.
Okay sir.
Anjaiah Marimuchala, Anjaiah Marimuchala.
Okay sir.
Manora Vanga. Manora Vanga.
Okay, మీరు
Marimuchala. Manora.
Okay sir.
Manora Vanga Marimuchala. Chilika Srinivas, Chilika Mallaiah Marimuchala. Chilika Srinivas. Satish Kumar Posanpalli.
Okay sir.
Chittaruchi P Sharada, Chintalakota Venkatareddy.
Okay sir.
శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీ ఇంట్లో, మీ కుటుంబంలో మంచి పంటలు పండాలని, మీ అందరికి కూడా ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఇక్కడ కూర్చున్న అందరినీ మరొకసారి నేను మీ అందరికీ అట్లా కలగాలని చెప్పేసి ఆ దైవాన్ని నేను ప్రార్థిస్తున్నా. చేర్యాల డివిజన్ ఏరియాలో ఉండే ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ సంవత్సరంలో ఈ ప్రజల యొక్క చిరకాల కోరిక అయిన చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన జరగాలని మనసారా కోరుకుంటున్నా.
ఈ ప్రాంత ప్రజలు మొత్తం కూడా వాళ్ళ యొక్క నీటి అవసరాలు తీరాలని, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కూడా మనసారా కోరుకుంటున్నా. ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా హాజరైన వారందరికీ కూడా అందించాం. చేర్యాల హాస్పిటల్ ఏదైతే కొత్త భవనం ఉందో అది కూడా ఈ సంవత్సర కాలంలో నిర్మాణం జరగాలని చెప్పేసి, కంప్లీట్ కావాలని, కొత్త వైద్యులు రావాలని, సేవలు మరింత అందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో దొరకని సేవల కోసం ఇవాళ నీలిమ హాస్పిటల్కి వస్తుందో వాళ్ళ సేవలు కూడా ఈ సంవత్సరంలో అలానే కొనసాగుతాయని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ఈ కొత్త సంవత్సరంలో అందరూ సుఖశాంతులతో ఉండడమే కాకుండా చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన జరగాలని, చేర్యాల ప్రాంతంలో ఉండే చెరువులన్నీ నిండాలని, చేర్యాల ఆసుపత్రుల్లో అన్ని పనులు కంప్లీట్ కావాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, వైద్య సమస్యలు లేని చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని, ఉద్యోగ మిగతా సమస్యలు కూడా లేని చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you sir.